హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మేష వృషభ మిథున రాశులు మూడు శిరస్సు నుండి కంఠం వరకు యోగా సాధనములుగా ఏర్పడతాయి. ఇక ఇక్కడ ఇక్కడి నుంచి ఒక మాస్టర్ గారు ఇంకొక నెక్స్ట్ డైమెన్షన్ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ రాశులు కూడా యోగ పరంగా కూడా ఎట్లాగా మనం అర్థం చేసుకోవచ్చు, అసలు ఎట్లాగా యోగ ఈ రాశుల్లో ఉండేటటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉంటుందో అది మనకి యోగపరంగా కూడా ఎలా ఉపయోగపడుతుంది, యోగపరంగా కూడా మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అనేటటువంటిది కూడా ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. మేష వృషభ మిథున రాశులు మూడు శిరస్సు నుండి కంఠం వరకు యోగ సాధనలు ఏర్పడతాయి. ఇది తెలియదు, మీకు తెలిసిందే కదా. మేషం అంటే శిరస్సు కింద, వృషభం అంటే కంఠం వరకు, మిథునం అంటే శిరస్సు నుండి కంఠం వరకు. మిథునం అంటే మనం వోకల్ కార్డ్స్గా తీసుకోవచ్చు, వృషభం అంటే ఇంతవరకు తీసుకోవచ్చు, మేషం అంటే ఈ బృ ఇది మన ఆజ్ఞాచక్రము శిరస్సు కూడా మనం తీసుకోవచ్చు, ఎట్లయినా మనం తీసుకోవచ్చు. ఇవి శ్వాసను, మనస్సును, బుద్ధిని నియంత్రించడం ద్వారా సాధకుని ప్రాణ శరీర పునర్నిర్మాణంలో కారణమవుతుంది. శ్వాసను నియంత్రించుకోవాలి, మనసును నియంత్రించుకోవాలి, బుద్ధిని నియంత్రించుకోవాలి. ఈ మూడు నియంత్రించుకోవడం ద్వారా సాధకుని ప్రాణ శరీర పునర్నిర్మాణంలో కారణమవుతుంది. అంటే ప్రాణ శరీరం పునర్నిర్మాణం కావాలి అనేటటువంటిది మనకి ముందు ఆ కాన్సెప్ట్ తెలియాలి. అంటే భౌతిక శరీరం తర్వాత ప్రాణమయ శరీరమే ఉంటుంది, ప్రాణమయ శరీరం తర్వాత మనోమయ శరీరం ఉంటుంది, మనోమయ శరీరం తర్వాత బుద్ధిమయ లోకం, బుద్ధి శరీరం అనేది ఉంటుంది. దీంట్లో ప్రాణమయ శరీరానికి శ్వాసలకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. శ్వాసలు నియంత్రించబడినప్పుడే ప్రాణస్పందనలు నియంత్రించబడతాయి, ప్రాణస్పందనలు నియంత్రించబడినప్పుడే మనస్సు నియంత్రించబడుతుంది. వెనక్కి వస్తే మనస్సు నియంత్రించబడినప్పుడే ప్రాణస్పందనలు నియంత్రించబడతాయి, ప్రాణస్పందనలు నియంత్రించబడినప్పుడే శ్వాసలు నియంత్రించబడతాయి. అంటే రెండు కూడా ఇవి నియంత్రించబడితే అవి నియంత్రించబడతాయి, అవి నియంత్రించబడితేనే ఇవి నియంత్రించబడతాయి. అంటే సాధన అనేది కలిపి మనం చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఇక్కడ ఇది కేవలం యోగ సాధన చేసేటటువంటి వాళ్ళకి మాత్రమే అనుభవంలోకి వస్తుంది తప్ప థియరిటికల్గా అనుభవంలోకి ఏమీ రాదు. ప్రతిరోజు ప్రాణాయామాలు మాస్టర్ గారు చెప్పిన మార్గంలో చేసుకునేటటువంటి వాళ్ళకి ప్రాణస్పందన నియంత్రించబడి మనస్సు స్థిరపడుతుంది, శాంతపడుతుంది. అంత వేగంగా మనస్సు ఉద్వేగపడదు, అంత వేగంగా మనస్సు ఆలోచనలు ఉద్రేకించవు. ఇది సో అట్లాగే మనస్సు బాగా నియమించబడిన తర్వాత ప్రాణాయామాలు చాలా బాగా సాగుతాయి. ఇది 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 యోగ సాధనకు సంబంధించినటువంటిది. శ్వాసను, మనస్సును, బుద్ధిని నియంత్రించడం ద్వారా సాధకుని ప్రాణ శరీర పునర్నిర్మాణం కారణమవుతుంది. సోహం అనే జ్ఞానమంత్రం యొక్క బీజాక్షరాలు చాలా నేర్పుగా ఈ మూడు కేంద్రాల్లోనూ విభజించబడి శ్వాస ద్వారా ప్రాణ శరీర పునర్నిర్మాణానికి కారణమైంది. సోహం అనే ధ్యాన మంత్రం యొక్క బీజాక్షరాలు చాలా నేర్పుగా ఈ మూడు కేంద్రాలు, మూడు కేంద్రాలు అంటే ఏంటి? విశుద్ధి, కింద నుంచి వెళ్తున్నారు మాస్టర్ గారు, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం. మొట్టమొదట అక్కడ ఎప్పుడు చెప్పినా సహస్రారము, ఆజ్ఞ, విశుద్ధి అని చెప్తారు కదా. మేషము, వృషభము, మిథునము అని చెప్పారు కదా. ఇప్పుడు ఎందుకు విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం చెప్తున్నారంటే శ్వాసలు ప్రక్రియ అంతా కూడా విశుద్ధి నుంచే జరుగుతుంది. గాలి పీల్చుకోవడం కానీ గాలి వదలటం కానీ ఆ గేట్వే అంతా విశుద్ధిలోనే ఉంటుంది. తర్వాత ఆజ్ఞ, తర్వాత సహస్రారం ఉంటుంది. అందువల్ల శ్వాస ద్వారా ప్రాణ శరీర పునర్నిర్మాణానికి కారణమైనది. సా మరియు హ ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు మంత్రాలుగా ఏర్పడ్డాయి. స మరియు మా సా ఉచ్ఛ్వాసానికి, హ సా మరియు హ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏర్పడ్డాయి. ఈ రెండు శబ్దాలకి మధ్యన ఓ అనే అక్షరం శ్వాసచే బయటికి నెట్టబడిన ప్రాణ శరీరపు నాలుకగా ఏర్పడింది. ఈ సాకి హాకి మధ్యగా ఓ అనే అక్షరం వచ్చేది ఏం చేస్తుందంటే శ్వాసచే బయటికి నెట్టబడిన ప్రాణ శరీరపు నాలుకగా ఏర్పడిందటండి. ఈ నాలుక అంటే అర్థం ఏంటి? భౌతికమైన నాలుక కాదు చెప్తున్నారు. మేషరాశిలో శిరస్సు ఛేదించబడింది. ఈ సింబాలిక్గా దక్షయజ్ఞం గురించి మనం చెప్పుకున్నాం కదా, దక్ష ప్రజాపతికి శిరస్సు, కాలచక్ర కాలపురుషుడి శిరస్సు అని చెప్పుకున్నాం కదా. మేషరాశిలో శిరస్సు ఛేదించబడింది. మిథున రాశిలో కంఠము ఛేది ఖండించబడింది. మిథునం అంటే కంఠం కాబట్టి. వృషభ రాశిలో నాలుక బయటకు నెట్టబడింది. వృషభ రాశిలో వృషభం అంటే ఇక్కడ ఉంటుందని చెప్పుకున్నాం కదా, నాలుక బయటకు నెట్టబడిందట. మేషరాశి యొక్క మంత్రము హ వృషభ రాశి యొక్క మంత్రము రా రేఫము, మిథున రాశి యొక్క మంత్రము స. అందువలన రాశి చక్రము యొక్క ప్రారంభమును సహస్ర అని అంటారు. శిరకేంద్రము అంటే శిరస్సు. ఇది స హ ర ఈ మూడు కలిపి రాశిచక్రం యొక్క ప్రారంభాన్ని ఏమంటారంటే సహస్ర అని పిలుస్తారట. ఈ సహస్ర అనే పదం ఎక్కడ వస్తుంది మనకి? పురుష సూక్తంలో సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్. ఈ సహస్ర అనే పదంతోనే పురుష సూక్తం మొదలవుతుంది. దాని గురించి మాస్టర్ గారు ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పురుషోక్తమునందలి పురుషమేధమును గూర్చిన అంతరార్థమును కలిగిన సూక్తము. పురుషోక్తమునందలి పురుష పురుషమేధమును గూర్చిన అంతరార్థము కలిగిన సూక్తము. పురుషమేధం పురుషోక్తంలో పురుషమేధం గురించినటువంటి అంతరార్థం అనేటటువంటిది ఈ పురుష సూక్తంలో ఉంది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. సహస్ర అనే మంత్రంతో ప్రారంభమవుతుంది. సుప దేంతో మొదలవుతుంది పురుష సూక్తం? సహస్ర అనే మంత్రంతో ప్రారంభమవుతుంది. స అనే శబ్దము కొన్ని రహస్య కారణాల వలన పుల్లింగముగా చెప్తారు. స అనే దాన్ని కొన్ని కారణాల వల్ల పుల్లింగంగా చెప్తారట. అకారము స్త్రీలింగము. ఈ కారణం వల్లనే పై అంతరార్థం కలిగిన పురుషసూక్త మంత్ర భాగము సకారంతో ప్రారంభమవుతుంది. జగన్మాతకు అంకితమిచ్చిన శ్రీ సూక్త మంత్ర భాగము హకారంతో ప్రారంభమవుతుంది. సకారంతో పురుషసూక్తం ప్రారంభమవుతుంది, అది పుల్లింగం అని చెప్పారు కొన్ని కారణాల వల్ల. హకారంతో శ్రీ సూక్తం ప్రారంభమవుతుంది. హిరణ్యవర్ణాం హరిణీం హకారంతో ప్రారంభమవుతుంది. అది జగన్మాతకు అంకిత ఇచ్చినటువంటిది, అది స్త్రీ రూపంగా ఉంటుంది. ఈ శబ్దాలు ఒక క్రమంలో ఇక్కడ స్త్రీ పురుష అంటే ఆడ మగ అని కాదు, అది అర్థం చేసుకోవాలి. చాలా మాట దాని గురించి కూడా మనం చెప్పుకున్నాం. ఈ శబ్దాలు ఒక క్రమంలో చక్కగా అమర్చబడి ప్రాణమయ మనోమయ బుద్ధిమయ నాలుకల అంటే భౌతిక నాలుకల స్వరపేటికలు కావు ద్వారా ఉచ్చరింపబడి మానవుని మరియు సాధకుని యొక్క వాక్కు ఒక పదంగా లేక దివ్య వాక్కుగా బయటికి వస్తుంది. ఈ శబ్దాలు, ఈ సా కానీ హా కానీ ఈ శబ్దాలన్నీ ఉన్నాయి కదా, అక్కడ ముందు చెప్పిన లాస్ట్లో చెప్పిన రా కానీ ఓ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రాణమయ మనోమయ బుద్ధిమయ నాలుకల, ఈ నాలుకలు స్వరపేటికలు కావు సుమా అని చెప్తున్నారు. ద్వారా ఉచ్చరింపబడి అంటే ప్రాణమయంతో మనోమయంతో బుద్ధిమయంలో నుంచి ఉచ్చరించబడాలట. అవి ఉచ్చరించబడతాయి. అవి ఇది మానవుని మరియు సాధకుని వాక్కు ఒక పదంగా లేక దివ్య వాక్గా బయటకు వస్తుంది. ఆ మూడు లోకాల నుంచి వచ్చే వాక్కే ఒక దివ్య వాక్కుగా బయటకు వస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే బుద్ధిమయ లోకాల్లో నుంచి మనోమయ లోకాల్లోకి వచ్చి, మనోమయ లోకాల్లో నుంచి ప్రాణమయ లోకాల్లోకి వచ్చి అక్కడ స్పందనాత్మకంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, నిశ్వాస ద్వారా ఓ అనేటటువంటి ఒక నాదం ద్వారా, నిశ్వాసం ద్వారా ఆ వాక్కు బయటకు వచ్చినప్పుడు అది దివ్యవాక్కు అవుతుంది సుమా అని చెప్తున్నారు. ఈ దివ్యవాక్ ఏ లోకాల్లో నుంచి వస్తుంది? బుద్ధిమయ లోకాల్లో నుంచి మయోమయ లోకాల్లోకి దిగి, మనోమయ లోకంలో నుంచి ప్రాణమయ లోకంలోకి దిగి స్పందనాత్మకంగా అయ్యి అక్కడి నుంచి బయటికి వస్తుంది సుమా అని అది వాక్కు వచ్చే క్రమం సుమా అని చెప్తున్నారు. సృష్టి క్రమాన్ని కూడా దీనికి అన్వయించిన తర్వాత మాస్టర్ గారు చెప్తారు. అన్నీ మనం ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని ఏం చేశారు మాస్టర్ గారు? మేషము, వృషభము, మిథునము ఈ మూడు రాసులకి ఈ మూడు లోకాలని కూడా కలిపి, ఈ మూడు చక్రాలని కూడా కలిపి, అంటే మేషం, సహస్రారము, ఆజ్ఞాచక్రము, విశుద్ధిని కూడా కలిపి ఒక సమ సమన్వయం చేసి మాస్టర్ గారు మనకి ఇక్కడ యోగపరమైన సమన్వయాన్ని ఇచ్చారు. ఒక గొప్ప క్రతువు శంబళ యొక్క మూడు ఉన్నత కేంద్రంలో జరుగుతుంది జరుగును. ఒక పెద్ద క్రతువు జరుగుతుందటండి శంబళలో. శంబళ అంటే సనత్ కుమారుల వారు, వారితో ఉండేటటువంటి మహాయోగులు ఉండేటటువంటి ప్రాంతంగా మనం చెప్పుకున్నాము. మన శరీరంలో శంబళ అంటే మన సహస్రారము, శిరస్సు అని కూడా మనం యోగపరంగా కూడా మనం చెప్పుకున్నాము. ఈ క్రతువు ద్వారా మానవుడు విశ్వస్థాయి ఉనికిలోనికి ఉద్ధరించబడతాడు. ఇక్కడ జరిగే క్రతువు ద్వారా మాత్రమే, అంటే ఇక్కడి నుంచే కదా విశ్వం అంతా పైన ఉంటుంది, ఆ విశ్వంలో ఉండే ప్రజ్ఞల్లోకి ఉద్ధరించబడతారు సుమా అని చెప్తున్నారు. అప్పటి నుండి సాధకుని దేహాన్ని రూపొందించే అధో ధర్మాలన్నీ గ్రద్దలకు విసిరివేయబడతాయి. అంటే వివిధ లోకములకు చెందిన మౌలిక సూక్ష్మ పదార్థములు అనగా కరిగించకుండానే ఘన పదార్థం వాయు వాయు రూపము చెందుతుంది, వృద్ధి రస విద్యను వృద్ధి పొందుతుంది. ఈ ప్రజ్ఞ ఇక్కడ దాకా వచ్చినప్పటికి ఏమవుతున్నట్లయితే అధోలోకాల్లో ఉండే ధర్మాలన్నీ కూడా గ్రద్దలకి ఇలా విసిరేస్తారటండి. గ్రద్దలకి విసిరేయబడ్డం అంటే అర్థం ఏంటంటే ఘన పదార్థం అనేటటువంటిది పైన జల, ఘన పదార్థానికి పైన జలం ఉంటుంది, జలం పక్కన అగ్ని ఉంటుంది, అగ్నికి పైన వాయువు ఉంటుంది, వాయువు ఇవన్నీ కలిసి ఆకాశంలో ఉంటాయి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే ఈ స్థితిలోకి ప్రజ్ఞ ఉద్ధరించబడిందో ఘన పదార్థమే డైరెక్ట్గా వాయు పదార్థంలోకి మారిపోతుంది. మధ్యలో రెండు స్టెప్స్ లేవు, ఇంకా జలతత్వం లేదు, అగ్నితత్వం లేదు. ఘన పదా ద్రవతత్వ ఘన పదార్థం అనే స్థితిలో నుంచే వాయువులోకి పూర్తిగా వెళ్ళిపోవడం అనేటటువంటి ఒక స్థితిని, ఉద్ధరించబడే స్థితిని ఇది ఏం చెప్తున్నారు ఇక్కడ, వివిధ లోకములకు మౌలిక సూక్ష్మ పదార్థములు అనగా ఎలిమెంటల్స్ ఏవైతే ఉన్నాయో అది ఘన పదార్థంలో నుంచి డైరెక్ట్గా వాయు పదార్థంలో వెళ్ళిపోతారు సుమా అని చెప్తున్నారు. దానికి ఏమన్నారు, గ్రద్దలకు విసిరివేయబడతారు సుమా అని చెప్పారు. ఇక పదం వాడారు ఇక్కడ. ఏ పదం వాడారంటే అనగా కరిగించకుండానే ఘనపదార్థము వాయురూపం చెందుట రసవిద్య వృద్ధి పొందిస్తాయి. ఇది రసవిద్య అంటారు సుమా అని చెప్పారు. రసవిద్య అని ఆల్కెమీ అని ఇంగ్లీష్లో అంటారు. ఈ రసవిద్యకు పరమ గురువుల్లో ఒకరైనటువంటి పరమ గురువుల్లో ఒకరైనటువంటి సెయింట్ జర్మన్ రాకోజీ మాస్టరు ఈ రసవిద్యకు మాస్టర్ అని చెప్తారు. ఆ రసవిద్య అనేటటువంటి ఒక విద్య ఆయన ఆయన చాలా బాగా ఆయన కాలంలో ఆయన దాంతో ఆయన చాలా ప్రక్రియలు చేశారని చెప్తారు. యోగి వేమనకు కూడా రసవిద్య వచ్చింది అని వచ్చును అని కూడా మనకి చెప్పడం మనకి చెప్తూ ఉంటారు. అదృష్టం ఏంటంటే మాస్టర్ రాకోజీ గారు అంటే సెయింట్ జర్మన్ గారు జర్మనీలో ఎక్కడైతే రసవిద్య ఆయన బ్రతికున్న కాలంలో ఎక్కడైతే రసవిద్య తాలూకు ఆ ప్రక్రియ ఆ పరిశోధనలు అదంతా ఆయన చేశారో, నేను యూరప్ వెళ్ళినప్పుడల్లా నేను ఆ ప్రాంతానికి వెళ్ళి ఎక్కడైతే సెయింట్ జర్మన్ గారు ఆ రసవిద్య తాలూకు పరిశోధన అంతా చేశారో మిగతా వాళ్ళతో అనుయాయులతో కలిపి ఆ ప్రాంతానికి వెళ్ళటం, అక్కడ నేను అలాగే ఆయన నివసించిన ప్రాంతానికి కూడా వెళ్ళటం, అక్కడ ఆయన సమాధి చెందినటువంటి చేసినటువంటి ఆ చర్చిలో అక్కడ కూడా వెళ్ళటం, ధ్యానం చేసుకోవడం అనేది అనేక జన్మల అదృష్టంగా నేను భావిస్తాను. రసవిద్య అనే ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను మీకు ఆ విషయం చెప్పాను. వచ్చే దాంట్లో మరికొన్ని విషయాలు చెప్పుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.